అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, ఎటువంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వీళ్ళు పొందే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వృషభ రాశి వారికి కనుక చూసుకుంటే జన్మస్థానంలో గురు సంచారము, జన్మాధిపతి అయినటువంటి శుక్రుడు ధనస్సు రాశిలో సంచరిస్తున్నాడు డిసెంబర్ మాసంలో. తద్వారా ఏమవుతుంది అని అంటే కనుక జన్మాధిపతి అయినటువంటి జన్మ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు నవమ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెల చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా తెలియజేసుకోవచ్చు. ఎందుకు అనంటే గనక భాగ్యస్థానంలో శుక్రుడి సంచారం వల్ల వీళ్లకు రాబోయేటటువంటి రోజులు చాలా లాభదాయకమైనటువంటి రోజులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు సంపాదించేటటువంటి విధానాలు కావచ్చు, ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా వీళ్ళకు లాభదాయకమైనటువంటి జీవితం గడిపేటటువంటి అవకాశాలు ఉన్నాయి. డబ్బు పరంగా కూడా కష్టపడి డబ్బు సంపాదించేటటువంటి ప్రయత్నాలు ఈ డిసెంబర్ మాసంలో వీళ్ళకు అలవాటవుతాయి. అలాగే పరిస్థితులు కూడా వీళ్ళకు ఒక రకమైనటువంటి కష్టపడేటటువంటి తత్వాన్ని వీళ్ళకు అలవాటు చేస్తాయి. కనుక వృషభ రాశి వారికి భాగ్యస్థానంలో శుక్రుడు సంచారం వల్ల వీళ్ళకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి గొప్పనైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క వృషభ రాశి వారు కష్టపడి పనిచేసేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. ఎవరైతే కష్టపడి పని చేస్తారో వాళ్లకు విమర్శలు ఎక్కువగా వస్తాయి. అంటే ఆడిపోసుకునే వాళ్ళు ఎక్కువ అవుతారు, నీలాపనిందలు ఎక్కువగా వస్తాయి. ఎంత కష్టపడి పని చేసినా, ఎంత బాగుందామనుకున్నా చుట్టుపక్కనటువంటి వాళ్ళందరూ కూడా ఇతన్ని వ్యంగ్యంగా మాట్లాడడము లేదా డిస్క్రేస్ చేయడము ఇలాంటివి చాలా మట్టుకు చేస్తూ ఉంటారు. కానీ వృషభ రాశి వారి యొక్క జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారు ఒక్కసారి ఏదైనా పని అనుకొని పట్టుబడితే విక్రమార్కుడిలాగా దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరు. అంత మంచివారు ఈ యొక్క వృషభ రాశి కలిగినటువంటి వారు. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో తీసుకునేటటువంటి నిర్ణయాల ద్వారా కొన్ని ఏమవుతాయంటే వీళ్ళ జీవితానికి ఎదురు దెబ్బలు ఎక్కువగా తగులుతాయి. కనుక వృషభ రాశి వారికి ఉన్నటువంటిది ఏంటి అంటే ఆవేశంలోనో కోపంలోనో ఎప్పుడూ కూడా నిర్ణయం తీసుకోవద్దు. అలా తీసుకున్నటువంటి నిర్ణయము మీ జీవితాన్ని అతలాకుతలం చేసేస్తుంది. అది మీ వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు. ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి సరైనటువంటి నిర్ణయం తీసుకోగలిగితే వృషభ రాశి వారు చాలా అద్భుతంగా ఉంటారు. అలాగే వృషభ రాశి వారికి నాలుగవ స్థానమునందు కర్కాటక రాశిలో కుజుడు సంచరిస్తున్నాడు. ఈ కుజుడి సంయోగం వల్ల ఏమవుతుంది అంటే చతుర్థ స్థానంలో అన్నదమ్ముల మధ్య కానీ, లేదా అన్నదమ్ముల వల్ల కానివ్వండి, లేదా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కానీ కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఆస్తి గొడవలు కావచ్చు, లేదు అని అంటే వీళ్ళకు ఉన్నటువంటి పూర్వీకుల ఆస్తిలో మధ్య గొడవలు కావచ్చు, సంపాదించినటువంటి డబ్బు వల్ల కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే కుటుంబం చీలికలు అయ్యే అవకాశం, అన్నదమ్ములు విడిపోయేటటువంటి అవకాశం, లేదా శత్రుత్వం పెంచుకునే అవకాశం ఎక్కువగా ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్లకు 5వ స్థానంలో కన్యారాశిలో కేతువు సంచరిస్తున్నాడు. మంచి తెలివి పరులుగా చెప్పుకోవచ్చు. ఎంత చాకచక్యము అని అంటే గనక వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో చాలా తెలివి మీరిపోయి ఏం చేస్తారంటే డబ్బు ఎలాగైనా సంపాదించాలి, ఏ రకంగానైనా సరే జీవితంలో నేను నిలదొక్కుకోవాలి అనే ఆశలు కలిగేటటువంటి మాసం ఈ డిసెంబర్ మాసం. కనుక వృషభ రాశి వారికి భాగ్యస్థానంలో శుక్రుడు, అలాగే కన్యారాశి యందు కేతువు సంచారముతో వీళ్ళకు అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశము ఈ వృషభ రాశి వారికి ఏర్పడుతుంది. కాకపోతే జన్మస్థానంలో గురు సంచారం చేయడం వల్ల కొన్ని ఆర్థిక ఇప్పుడు చెప్పాను కదా, అన్నదమ్ముల మధ్య వైరం కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, లేదా రావాల్సిన డబ్బు రాకపోవచ్చు, ఇవ్వవలసినటువంటి డబ్బు ఇవ్వకపోవచ్చు, ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి కొన్ని ఇబ్బందులు మాత్రం ఉంటాయి. కానీ దాన్ని ఎలాగైనా సరే అధిగమించాలి అనేటటువంటి ఆశ కలిగినటువంటి వారు వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు.
గురుగారు, ఈ మాసంలో శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా వృషభ రాశి వారు?
వృషభ రాశి వారికి శుభకార్యాలంటే ఇంటి యందు శుభకార్యాలు తప్పకుండా చేస్తారు. పెళ్ళిళ్ళు లాంటివి కానివ్వండి, లేదా గృహప్రవేశాలు లాంటివి కానివ్వండి, లేదా వాళ్ళ బంధువుల మధ్య విందులు వినోదాలలో పాలు పంచుకోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా చేసేటటువంటి అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా విందులు వినోదాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు, విహారయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు వెతుక్కోవడానికి నలుమూల అంటే దేశ విదేశాలు తిరిగే అవకాశం, లేదా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువ మట్టుకు ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో డిసెంబర్ నెలలో ప్రారంభమవుతాయండి.
గురుగారు, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది వృషభ రాశి వారికి ఈ మాసం?
ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి సప్తమంలో తులారాశిలో ఉన్నటువంటి భావాధిపతి వీళ్లకు అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో ఉన్నటువంటి కారణం చేత ఏమవుతుంది అని అంటే గనక వీళ్లకు ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృషభ రాశికి అధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి వీళ్లకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశము, ఆరోగ్య నష్టం కానీ, లేదు అంటే హాస్పిటల్కి ఎక్కువగా ఖర్చులు పెట్టడం కానీ అలాంటివి ఎక్కువగా ఈ డిసెంబర్ మాసంలో వీళ్ళ జాతకంలో ఏర్పడతాయండి. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
గురుగారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరిస్థితి ఎలా ఉండబోతుంది? ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తూ ఉంటారు, శాలరీ హైక్స్ కోసం చూస్తూ ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
వృషభ రాశి వారికి గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటారు కానీ ఆశించినటువంటి ఫలితాలు ఉండకపోవచ్చు. వాళ్ళు గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారు ఏదో అనుకుంటారు కానీ అది అనుకున్నది కాకుండా మరొకటి జరిగి, అంటే కొంతమంది మీరు అనుకున్న ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలని అప్లికేషన్ పెట్టుకుంటారు, లేదా ప్రమోషన్ రావాలి అని అనుకుంటారు. ఇదిగో రేపు ప్రమోషన్ వస్తుంది, నేను తప్ప ఇంకా వేరే ఆస్కారం లేదు అనుకున్న టైంలో చిట్ట చివరకు ఆఖరి నిమిషంలో మరొకరు అయిపోవడము, లేదా మరొకరికి ట్రాన్స్ఫర్ జరిగిపోవడము, లేదా ఇతనికి వస్తున్నది అనుకున్నది ఇతరులకు వెళ్ళిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారికి నీలాప నిందలు రావడము, లేదా సస్పెండ్ కావడము, ఇలాంటివి జరిగేటటువంటి లక్షణాలు ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడతాయి. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. అంటే నరదృష్టి కావచ్చు, లేదా మనకంటే ముందు వెళ్ళిపోతున్నాడు కదా ఇతన్ని ఎలాగైనా వెనక్కి లాగేయాలి అనేటటువంటి ఆలోచన దృక్పథం కావచ్చు, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి వారు కానీ వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
గురుగారు, సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు, అటువంటి వారికి ఏమన్నా గుడ్ న్యూస్ ఏమైనా ఉండబోతుందా ఈ డిసెంబర్ మాసం?
డిసెంబర్ మాసంలో అయితే ఏమి ఉండదండి. మీ వీలైనంత వరకు సంతాన సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వీలైనంత వరకు వాళ్లకు జనవరి లేదంటే ఫిబ్రవరి మాసంలో ఒక గుడ్ న్యూస్ వినేటటువంటి అవకాశం ఉంటుంది. అది సంతానపరంగా కావచ్చు, ఇతరితర కారణాల వల్ల కావచ్చు, వాళ్ళ జీవితంలో ఒక మెరాకిల్ కానీ ఒక అద్భుతం కానీ జరిగేటటువంటి అవకాశము జనవరి ఆర్ ఫిబ్రవరిలో జరుగుతుంది. ఎందుకంటే జనవరి ఫిబ్రవరిలో వృషభ రాశి వారికి గ్రహస్థితి అనేటటువంటిది మారబోతుంది. కాబట్టి అది ఆ సమయంలో చెప్పుకుంది. ఎందుకంటే ఇప్పుడున్న డిసెంబర్ మాసం కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో మాత్రం సంతానం ఎంత ప్రయత్నం చేసినా కాస్త ఇబ్బందులు జరగడం కానీ, లేదా అవుతుంది అనుకున్న మూమెంట్లో ఆఖరికి పడిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటే వీలైనంత కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
వృషభ రాశి వారు ఫలితాలు ఏదైనా చేసుకోవాలి అని అంటే గనక కార్తీక మాసంలో వీళ్ళు చాలా ఉత్తమమైనటువంటి మాసం. ఈ మాసంలో వీలైనంత వరకు శివారాధన చేసుకోవడం చాలా ఉత్తమం. అలాగే స్ఫటిక లింగార్చన చేసుకోవడం ద్వారా వీళ్ళకు కొన్ని శుభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే స్ఫటిక లింగార్చన అనేటటువంటిది మనిషి జీవితాన్ని మార్చేటటువంటి గొప్పనైనటువంటి ఆరాధన. కనుక శివుడు ఆరాధన చేసేటటువంటి లింగాల్లో అత్యుత్తమమైనటువంటి లింగం బాణలింగం ఒకటి ఉంటుంది. అలాగే మనకు పార్థివ లింగం ఒకటి ఉంటూ ఉంటుంది. అలాగే మూడోది స్ఫటిక లింగము అని చెప్పడం జరిగింది. అలా లింగాల్లో చాలా రకాల లింగాలు ఉన్నాయి. పాదరస లింగం ఉంటుంది, అలాగే స్ఫటిక లింగం ఉంటుంది, పార్థివ లింగం ఉంటుంది, అంటే ఇసుకతో చేసిన ఇలా అన్ని లింగాలు కూడా శ్రేష్టమైనది. మనం మానవాళి పూజ చేసుకునేటటువంటిది స్ఫటిక లింగము. అది చూడడానికి ఒక అద్దంలా గ్లాసులా ఉంటుంది, కానీ మన ఆ మొహాన్ని అద్దంలో చూసుకుని ఎలాగైతే ప్రతిబింబం కనిపిస్తుందో ఆ శివలింగాన్ని పూజించడం వల్ల, ఆ స్ఫటికలింగాన్ని పూజించడం వల్ల మనలో అది రిఫ్లెక్షన్ అయిపోయి మనలో ఉన్నటువంటి అంధకారాన్ని, దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు స్ఫటిక లింగార్చన చేసుకోండి. అలాగే వీలైతే ఈ 29వ తారీఖు రోజున అందరికీ కూడా నేను స్ఫటిక లింగాలు ఇస్తాను. ఆ రోజున చేసే స్ఫటిక లింగార్చనలో భాగంగా ప్రతి ఒక్కరికి ఒక స్ఫటికలింగం ఇస్తాను. కాబట్టి వచ్చి తీసుకున్నా సరే, లేదు మేము రాలేకపోతున్నామని అంటా కూడా మీ బై కొరియర్ ద్వారా కూడా మీ అడ్రస్ పెడితే వాళ్ళకు స్ఫటికలింగం అనేది పంపిస్తాము. అది నిరంతరము మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయండి.
గురుగారు, దైవారాధన విషయంలో ఏదైనా మంత్రం చెప్తారా వృషభ రాశి వారికి?
వృషభ రాశి వారికి ఏదైనా మంత్రం కావాలి అనుకుంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన వెంటనే చదువుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభం రెండు కూడా కలుగుతాయి.
డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.